దేవరకొండ డివిజన్ పరిధిలోని వివిధ మండలాలలో చోరీకి గురైన 17 ద్విచక్ర వాహనాలను శుక్రవారం స్వాధీనపరుచుకున్నట్లు దేవరకొండ డీఎస్పీ గిరిబాబు పేర్కొన్నారు. ఈ సందర్భంగా శుక్రవారం కొండమల్లేపల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. చింతపల్లి మండలానికి చెందిన కబ్బోజు శివ, గౌతమ్, వరికుప్ల అశోక్, సుకారపు శివ అనే నలుగురు ముఠాలుగా ఏర్పడి ద్విచక్ర వాహనాలు దొంగతనం చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ నలుగురిని అదుపులోకి తీసుకొని 17 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నామని ఆయన పేర్కొన్నారు. కేసును ఛేదించిన Kondamallepally CI Dhanunjay, SI Mutyala Rammurthy, Narsimhulu, crime branch సిబ్బంది హేము నాయక్, భాస్కర్, వెంకటేష్, శేఖర్ రెడ్డి, రాము, హోంగార్డులు లక్ష్మయ్య, రమేష్ తదితరులను నల్గొండ ఎస్పీ శరత్ చంద్ర పవార్ అభినందించి రివార్డులు అందజేశారు. ఈ సందర్భంగా దేవరకొండ డీఎస్పీ గిరిబాబు వీరిని ప్రత్యేకంగా అభినందించారు.
కంప్లైంట్ చేస్తారు, కొంతమంది కంప్లైంట్ చేయట్లేదు. బైక్ దొంగతనాలు అవుతున్న సందర్భంలో ఇది ఎస్పీ గారి దృష్టికి పోయినప్పుడు ఎస్పీ గారు మన జిల్లాల డివిజన్లో ఎక్కువ బైక్ దొంగతనాలు అవుతున్నాయి, స్పెషల్ టీమ్స్ పెట్టమని చెప్తే కొండమల్లేపల్లి సిఐ గారి ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీం ఫామ్ చేసినాం. ఆ స్పెషల్ టీము మొత్తం ఈ ఇన్వెస్టిగేషన్లో ఉన్నప్పుడు ఒక కేసు రిజిస్టర్ అయింది మన దగ్గర కొండమల్లేపల్లి ప్రాపర్లో. ఆ కేసు పట్టుకొని దాని డిటెక్షన్లో పోయినప్పుడు ఒక నలుగురు గ్యాంగ్ని గుర్తించారు. ఈ నలుగురు కూడా మీకు భక్తుల శివ ఎలియాస్ లడ్డు, ఏరుకొండ గౌతమ్ ఎలియాస్ చింటూ, వరికుప్పల అశోక్, ఇంకొకడు శివ ఎలియాస్ కరీం. వీళ్ళు ముగ్గురు కూడా ఈ చింతపల్లికి సంబంధించిన వ్యక్తులు. ముగ్గురు కూడా స్టూడెంట్స్, 18, 19, 20 ఇయర్స్ వాళ్ళు ముగ్గురు కూడా, నలుగురు కూడా. ఈ నలుగురు ఫ్రెండ్స్ కలిసి ఒక గ్యాంగ్ లాగా ఏర్పడి జల్సాలకు, ఈ చెడు అలవాట్లకు, ఖర్చులకు ఈ బాగా అలవాటైపోయి ఈజీ డబ్బు సంపాదించాలన్న మార్గంతో వీళ్ళు ఐసోలేటెడ్ ఇండ్లు దగ్గర కానీ బైకులు ఎక్కడైనా ఆపితే వాటిని గుర్తించి ఫేక్ కీ తీసుకుపోయి ఆ బైకులు ఓపెన్ చేసుకుని తీసుకుపోయి వాటిని తక్కువ రేటుకి అమ్మేసుకోవడం, ఎవరికి పడితే వాళ్ళకి అమ్మేయడం చేస్తారు. ఆ క్రమంలో గుర్తించి ఈ మంజ సిఐ ధనుంజయ్, ఆయన టీము నరసింహులు మరియు మూర్తి, మల్లెపల్లి, గుడిపల్లి నరసింహులు వాళ్ళ టీం వచ్చేసి మొత్తం హేము నాయకు, భాస్కరు, వెంకటేషు, శేఖర్ రెడ్డి, హోంగార్డ్ లక్ష్మయ్య, రమేష్లు వీళ్ళొక టీంగా చేసి మొత్తం 17 వెహికల్స్ దొంగతనమైన 17 వెహికల్స్ని మనం రికవరీ చేయడం జరిగింది. 15 కేసులు రిపోర్ట్ అయినాయి, 15 కేసులు కట్టినాం. మన దగ్గరతో పాటు ఇక్కడ కొండమల్లేపల్లితో పాటు చింతపల్లిలో 2 కేసులు, గుడిపల్లిలో 3 కేసులు, ఇంకా యాచారంలో 2 కేసులు, ఇంకొకటి మాడుగులో ఒక కేసు, దేవరకొండలో ఒక కేసు, ఇన్ని అయినాయి. ఇంకొక 2 వెహికల్కి సంబంధించి డేటా రావాల్సి ఉంది, అది కూడా ట్రై చేస్తున్నాం.
వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి దగ్గర దగ్గర ఒక 10 లక్షల వర్త్ చేసే వెహికల్స్ రికవరీ చేశారు. వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా సిఐ గారికి, వాళ్ళిద్దరు ఎస్ఐలకు, వాళ్ళ టీముకు నా తరపున అభినందనలు తెలుపుతున్నా. ఎస్పీ గారు కూడా చాలా అప్రిషియేట్ చేసిర్రు ఈ టీముని. వీళ్ళందరికీ ఎస్పీ గారి తరపు నుంచి రివార్డ్స్ పంపమని చెప్పిండు. ఈ కష్టపడి పనిచేసే టీం అందరికి కూడా రివార్డ్స్ పంపిస్తున్నాం. ఎక్కడైనా బైక్లు ఏమైనా థెఫ్ట్ అయితే మీరు కూడా ఇమీడియట్ దరఖాస్తు ఇవ్వమని చెప్పండి. పోలీస్ ఖచ్చితంగా ఈ చాలా బైక్లకు మనకు ఇంటిమేషన్ కూడా లేదు, గతంలో పోయింది కూడా చెప్పట్లేదు వాళ్ళు. మనమే మళ్ళీ ట్రేస్ చేసి పట్టుకున్న వాళ్ళని. ఇప్పుడు ఇంకా 2 వెహికల్ ఉన్నాయి కానీ ఓనర్ దొరకట్లేదు మాకు. So this is the problem. కాబట్టి ఈ వర్క్ చేసినటువంటి ఈ టీంని అభినందిస్తూ ఇంకా కొన్ని దొంగతనాలు కూడా మన టౌన్లో ఉన్నాయి, అవి కూడా అతి త్వరలో డిటెక్ట్ చేస్తాం. ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ మనకు ఉన్నది. మీ ఖచ్చితంగా మల్లేపల్లి ప్రాపర్లో అయినా కానీ మిగతా డివిజన్లు ఎక్కడైనా దొంగతనాలు కూడా ఈ ఇయర్ ఎండింగ్కి డిటెక్ట్ చేస్తామని చెప్తూ thank you very much.